సంగారెడ్డి జిల్లా కేంద్రంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ సంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో నక్సలైట్లు ఆయుధాలు వదలని శాంతిని నెలకొల్పాలని ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మహేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నక్సలైట్లు హింసను ప్రేరేపించే చర్యలు చేస్తున్నారు. వారు ఇంకా ఈ దేశానికి స్వాతంత్రం రాలేదంటూ ఒక బూటకపు సిద్ధాంతంతో రాజ్యాంగానికి వ్యతిరేకంగా కేవలం గన్నుతోనే రాజ్యాధికారం వస్తుందంటూ అమాయకమైన ప్రజలను విద్యార్థులను అడవుల బాట పట్టించి ఈ దేశం తిండి తింటూ ఈ దేశం నీరు తాగుతూ పరాయి దేశపు వత్తాసు పలికే ఈ నక్సలైట్లు ఎంతో ప్రమాదకరం అని అన్నారు. అడవిలో ఉండే గిరిజన అమాయకమైన బిడ్డలను వీరి తుపాకీ గొట్టాల ద్వారా చనిపోతున్నారు. గిరిజన ప్రాంతాలు ఇంకా అభివృద్ధి లేదంటే కేవలం ఈ నరహంతకు నక్సలైట్లు అరాచకాల వల్లే ఈ దేశం కోసం పనిచేసే పోలీసుల మరియు ఆర్మీ సైన్యం పనిచేస్తుంది. అలాంటి వారిని కూడా మీరు పొట్టన పెట్టుకున్నారు. ఎంతోమంది ప్రజా ప్రతినిధులను చంపిన ఘనత ఈ నక్సలైట్లది మాత్రమే అని అన్నారు. ఈ నరహంతక నక్సలైట్ల ఇకనైనా మీ ఆయుధాలను వదిలి శాంతిని నెలకొల్పాలని మేము కోరుకుంటున్నాం. ఇకనైనా లొంగిపోయి జనజీవ స్రవంతిలో కలిసి జీవించాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భీమేష్, ప్రవీణ్ తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కలపమని మరియు ఎందరో ఆదివాసులైన అమాయకులైన విద్యార్థులని మరియు ఎందరో మరి నిరుపేదలను కూడా వాళ్ళు మనమంతా ఒకటే నక్సలైట్లమైన ఒక ఉద్దేశంతో వాళ్ళు చిన్నప్పుడే నక్సలిజానికి మలుపుకొని వాళ్ళ చేతుల్లో గన్నులు పెట్టి అక్కడ తీసుకెళ్తున్నారు. కొందరు మేధావులు ఏమంటున్నారంటే ఆర్మీ పోలీస్ సిబ్బందుల వల్ల నక్సలైట్లకు ఇబ్బందులు కలుగుతున్నాయని ఇక్కడ ఉన్న మేధావులు తెలపడం జరుగుతుంది. వాళ్ళు నిజంగా దేశభక్తి గురించి ఆలోచిస్తే ఇక్కడ ఉన్న ఆర్మీ వాళ్ళని పోలీస్ వ్యవస్థను ఎంతమందినో చంపడం జరిగింది. కానీ కనీసం ఇక్కడ ఉన్న మేధావులు ఎవరు స్పందించకుండా అక్కడ ఉన్న నక్సలిజంలో ఉన్న వ్యక్తులకు ఇబ్బంది జరుగుతుందని ఇక్కడ ఉన్న వ్యక్తులు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అదే వీళ్ళు దేశభక్తి కోసం ఆలోచించే వాళ్ళైతే అక్కడ ఉన్న నక్సలిజాన్ని వదిలేసి శాంతి భద్రతలకు వచ్చి ఇక్కడ జనజీవన స్రవంతిలో కలవమని ఈ ప్రోగ్రాం ఉద్దేశం.
అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మణ్, సంగారెడ్డి. అయితే కొన్ని నెలల నుంచి ఆపరేషన్ కగార్ అనే ఒక కార్యక్రమం ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉన్నటువంటి నల్లగుట్టలో జరగడం జరుగుతుంది. కాబట్టి ఇందులో విషయం ఏంటంటే ఈరోజు నక్సలైట్లు తర్వాత తీవ్రవాదులు ఎవరైతే ఉంటారో ఈ దేశం గురించి తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులను చంపడమే ఒక లక్ష్యం పెట్టుకుని ఈరోజు నక్సలైట్లు వాళ్ళ యొక్క పనిని కొనసాగిస్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు నక్సలైట్లు తర్వాత తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి లేకుంటే ముఖ్యంగా ఆదివాసులను లక్ష్యంగా చేసుకొని అనేక మంది ఆదివాసులను ఈరోజు వాళ్ళకు మరణకాండంలో పెట్టేటువంటి పరిస్థితి ఉంది.
ఏదో తెలిసి తెలియనటువంటి విద్యార్థులను కూడా ఈరోజు వాళ్ళు పెన్నులు పట్టుకొని చదువుకున్నటువంటి వయసులో కూడా వాళ్ళని గన్నులు పట్టించి మరీ కూడా వాళ్ళను నక్సల్ వైపు తిప్పేటువంటి ప్రమాదం జరుగుతూ ఉంది. కాబట్టి మేమేం చెప్తున్నామంటే ఈ సమాజంలో వండుకుంటూ, ఈ దేశంలో వండుకుంటూ, ఈ దేశం తిండి తింటూ, ఈ దేశం గాలి పీలుస్తూ ఈరోజు పరాయి దేశంకు సపోర్ట్ చేసేటువంటి నక్సలైట్లు కావచ్చు, తీవ్రవాదులు కావచ్చు, వీళ్ళకు ఎందుకు సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము ఏబీవీపీ తరఫున వాళ్ళకు చెప్పడం జరుగుతుంది. ఈరోజు యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్లు అయితే ఏంది, లేకుంటే ఈరోజు పెద్ద పెద్ద క్యాంపస్లో ఉన్నటువంటి లెక్చర్లు అయితే ఏంది, వాళ్ళకు సపోర్ట్ చేస్తూ ఈరోజు కొంతమంది వ్యక్తులు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలి, వాళ్ళతో చర్చలు జరిపించాలి, పాకిస్తాన్తోని చర్చలు జరిపినప్పుడు వాళ్ళతో చర్చలు జరిపించు కదా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడుతున్నాం. చర్చలు దేనికోసం జరపాలా? వాళ్ళతో చర్చలు జరిపేటువంటి పని ఏముంది? వాళ్ళు చేసేటువంటి పని ఏముంది? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు మేధావులు అని చెప్పుకుంటే సరిపోతుందా? కానీ ఈ దేశం గురించి ఆలోచించేటువంటి పౌరులే అయితే వాళ్ళతో చర్చలు ఎందుకు జరుపుకోవాలా? వాళ్ళ దేశం కోసం ఏం చేశారని చర్చలు జరుపుకోవాలా? చర్చలు జరుపుతామంటే రండి, వాళ్ళ యొక్క గన్నులు కానీ వాళ్ళ యొక్క ఆయుధాలు కానీ అన్నీ విడిచి, ఆ అడవిని విడిచి బయటికి రండి. మీ డిమాండ్ ఏందో ఈరోజు ప్రజలకు తెలియజేయండి. మీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి, నాయకులు ఉన్నారు, అందరు ఉన్నారు. మీ యొక్క సమస్య ఏందో చెప్పండి రోడ్ల మీదకి వచ్చి. అంతేగాని మేము గన్నులతోనే రాజ్యాధికారం సాధిస్తామంటే ఇక్కడ చూసుకొని ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు. ఇంకో విషయం ఏంటంటే ఈ సమాజంలో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులను కానీ, లేకుంటే రాజకీయ నాయకులను కానీ, లేకుంటే కామన్ స్టూడెంట్స్ని, లేకుంటే ఆదివాసులను చంపినటువంటి చరిత్ర వాళ్ళకున్నది. కాబట్టి మేము మరణకాండను లేకుంటే హింసను కోరుకుంటలేము. కాబట్టి ఇది చేయడం తప్పు అని అంటున్నాం. కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క నక్సలు ఉన్నటువంటి భావాజాలను ఈడి సమాజంలోకి వచ్చి పోలీసులకు లొంగిపోయి ఈరోజు మేము పూర్తిగా మానుకున్నాం అని చెప్పేసి సమాజంలోకి వస్తే వాళ్ళతో చర్చలు జరిపే నీకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు ఆ ధోరణితో చూడకుండా ఈ దేశాన్ని ప్రేమించండి, ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల గురించి ఆలోచించండి. ఈ దేశం కోసం పనిచేసినప్పుడు అయితేనే మీతో శాంతి చర్చలు జరుపుతాం తప్ప మిగతా ఏ విషయంలో కూడా మీతో శాంతి అనేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.